విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్టు కార్మికులు సమ్మెకు సిద్ధమయ్యారు. 14,000 మంది కార్మికులు సమ్మెలో పాల్గొననున్నారు. ఈ క్రమంలో రేపు కుర్మన్నపాలెంలో రాస్తారోకో చేపట్టాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నెల 16వ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు 14,000 మంది కాంట్రాక్టు కార్మికులు వెళ్లనున్నట్టు అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయి. కాగా, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగి వచ్చే వరకు సమ్మె చేపట్టాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. అలాగే, సమ్మెకు రాజకీయ పార్టీల మద్దతును కార్మికులు కోరుతున్నారు. ఇదే సమయంలో 7వ తేదీన మరోసారి ఆర్ఎల్సీతో చర్చలైతే జరపనున్నట్టు కార్మిక సంఘాలు తెలిపాయి. ఈ క్రమంలోనే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎంపీ, ఎమ్మెల్యేలకు వినతి పత్రం అయితే ఇవ్వనున్నారు. యాజమాన్యం దిగి వచ్చే వరకు సమ్మె చేపట్టాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్లో భారీగా కాంట్రాక్టు ఉద్యోగుల తొలగింపు అయితే జరిగింది. స్టీల్ ప్లాంట్ మరో 1500 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించారు. గతంలో 1100 మంది కాంట్రాక్టు కార్మికులను యాజమాన్యం తొలగించిన విషయం కూడా తెలిసిందే. కార్మికుల ఆందోళన కొనసాగుతున్నప్పటికీ తొలగింపు ప్రక్రియ మాత్రం కొనసాగుతూనే ఉంది. అయితే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దాదాపు 4500 మందిని తొలగించాలని ప్రణాళిక సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. సీఎం చంద్రబాబుతో స్టీల్ సెక్రటరీ భేటీ అనంతరం కార్మికుల తొలగింపు జరగడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై కార్మిక సంఘాల నేతలు మండిపడుతున్నారు.